హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. ఇవాళ ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బుల్ని విడుదలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సంబంధించి తొలి విడత డబ్బుల్ని గత ఆగస్టు రెండవ తారీఖున ప్రభుత్వం విడుదల, రాష్ట్రం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్రం తరపున రెండు వేల రూపాయలు, రెండు కూడా మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలలోకి విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలైతే జారీ చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూ పూర్తి వీడియోనైతే చూసేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతల్లో దాదాపు నలభై ఏడు లక్షల మంది పైగా రైతుల ఖాతాలలోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా ఇచ్చినటువంటి మాట ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పినట్లుగానే ఇక్కడ తొలి విడత కింద వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడతల్లో ఒక్కో రైతుకు కూడా అంటే దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి ఏడు వేల రూపాయలు ఆల్రెడీ జమ అయిపోయి అయిపోవడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ రెండు విడత అనేది ప్రారంభమైంది. మరి ఈ రెండో విడతకు సంబంధించినటువంటి దాదాపు యాభై లక్షల మందికి పైగా రైతులు ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. అలాగే మన తొలి విడతల్లో డబ్బులు పడినటువంటి ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి రైతులకు కూడా ఈ పెండింగ్ డబ్బులను కూడా అంటే తొలి విడత పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు జమ చే చేయబోతుంది. ఇలా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వే మేలు చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే అంటే కొత్త రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకుండా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కానీ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కానీ మీరు కనుక కొత్త రి రిజిస్ట్రేషన్ అనేది ఇంకా చేసుకోకుండా ఉంటే వెంటనే కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ రైతు సేవా కేంద్రాలలో వ్యవసాయ సహాయకులను సంబంధించి ఈ కొత్త రిజిస్ట్రేషన్కు కావలసినటువంటి పట్టాదారులు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి రిజిస్టర్ అవ్వండి. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి కూడా మీరు రిజిస్టర్ అవ్వాలి. ఇలా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు గనుక మీరు రిజిస్ట్రేషన్ గనుక అయితే మీరు ఇక్కడ పథకాల ద్వారా డబ్బులైతే మీ ఖాతాలలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకున్నవంటి రైతులు ఉంటే కనుక వెంటనే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం మీకు అర్హులు జాబితాలో చోటు అనేది కల్పితు కల్పిస్తుంది. ఈ అర్హులు జాబితాలలో మీరు గనక పేరు గనుక ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అనేది ఏడు వేల రూపాయలు మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. అలాగే చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వర్గం గవర్నమెంట్ ఎంల్యాండ్ అనే వెబ్ల్యాండ్లోకి వెళ్ళి అక్కడ నౌ your status అని చెప్పి ఉంటుంది. నా నౌ your status పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు ఎంటర్ చేస్తే అక్కడ మీ జిల్లా పేరు, మీ యొక్క రైతు పేరు, భూమి పేరు, భూమి విస్తరణం ఎంత, భూమి సర్వే నెంబరు, ఇంకా మీకు రీమార్క్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అక్కడ ఎలిజిబుల్, ఇన్ ఎలిజిబుల్ అని ఉంటే మీరు ఎలిజిబుల్ ఉంటే మీకు అర్హత ఉన్నట్టు, ఇన్ ఎలిజిబుల్ అంటే అర్హత లేదని చెప్పేసి అర్థం అన్నమాట. ఇలా అన్నదాత సుఖీభవ ఖాతాలలోకి మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా రెండో రెండోదిగా చూసుకుంటే పి పిఎం కిసాన్ జాబితాలలో కూడా పిఎం కిసాన్ వర్గమెంట్గా అనే వెబ్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషనరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషనరీ లిస్టు పైన క్లిక్ చేసి రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేస్తే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు రెండు వేల రూపాయలు రాబోతున్నాయి ఇరవై ఒకటో విడత కింద. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో విడత రెండు వేల రూపాయలు చొప్పున అందిస్తూ మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవయో విడత, ఇరవై ఒకటో విడత, ఇరవై రెండు విడత ఈ మూడు విడతలు డబ్బులు రావాలి. మరి ఇప్పటికే మనకు ఇరవై విడతల డబ్బులు ఆల్రెడీ విడుదల చేసింది కాబట్టి ఇప్పుడు కనుక మనకు వస్తే ఆటోమేటిక్గా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత, రెండో విడత డబ్బులు ఐదు వేల రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేలు, పిఎం కిసాన్ ఇరవై ఒకటో ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు రెండో విడత కిందగా మళ్ళీ కూడా మీ ఖాతాలలోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలు పేర్లు చెక్ చేసుకొని ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి. అలాగే రైతులు ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతలు జాబితాలలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఆన్లైన్లో మీ భూమి వివరాలు కనిపిస్తున్నాయా లేదా అని మనకు చెక్ చేసుకోవాలి. అలాగే రెండవది ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడవది ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలా అనేది నేను ఆల్రెడీ చాలా వీడియోలలో చెప్పాను. ఎన్పిసిఐ లింక్ కూడా ఎలా చేసుకోవాలి అనేది చెప్పేసి చాలా వీడియోలలో చెప్పాను. ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతాల ప్రాబ్లం కనుక ఉంటే మరొక బ్యాంక్ అకౌంట్ చేసుకోమని కూడా చెప్పాను. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ కనుక చేసుకొని రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సమ పథకానికి సంబంధించి ఈ ఈ నెలలో ప్రతి రైతుకు కూడా ఖాతాను కూడా ముందుగా పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రెండు వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మళ్ళీ కూడా మీరు లబ్ధి పొందాల్సిన వంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా గనుక మీరు లబ్ధి పొందే మీకు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికీ జాబితాలు విడుదలయ్యాయి. అలాగే గతంలో అంటే తొలి విడతల్లో దాదాపు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కావటువంటి ఐదు ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు ఏపీ ప్రభుత్వం ఈ రెండు విడతల్లో వారికి పద్నాలుగు వందల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి రెండో విడతల్లో మీకు కూడా ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఐదు వేల ఐదు వేల నలభై నాలుగు వేల మందికి మాత్రమే, అంటే తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి ఇప్పుడు ప్రభుత్వం సొంతంగా ఉచితంగా మనకు ఆన్లైన్లో చేయడం జ జరిగింది. వారి భూమి వివరాలు ప్రభుత్వమే సొంతగా ఉచితంగా మనకు ఆన్లైన్లో చేయడం జరిగింది. వారి భూమి వివరాలు వారికి తొలి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు వారికి రావడం జరుగుతుంది. ఇంకా రెండోది చూసుకుంటే మనకు కౌలు రైతులు, కౌలు రైతులు, దేవ దేవాదాయి భూమి సాగు చేసేటువంటి రైతులు, ఒక ప్రభుత్వం భూమి తప్ప మిగిలినటువంటి భూములు సాగు చేసేటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ద్వారా కౌలు రైతులకు పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఇది కూడా రైతులు గమనించుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీరు సిద్ధంగా ఉంటే మీ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతుకు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హ అర్హతలను మరి పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలను ఈ నెలలోనే ఈ తేదీ నుంచి మీ ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. ఇప్పటికీ మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక అప్డేట్స్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.